BJP అభ్యర్థి గార్లపాటి జితేందర్ కుమార్ ముమ్మర ప్రచారం. నల్లగొండ పార్లమెంట్ BJP అభ్యర్థి గార్లపాటి జితేందర్ కుమార్ ఆదివారం నల్లగొండ పట్టణంలోని ముప్పై తొమ్మిదవ వార్డు వీటీ కాలనీలో, మిర్యాలగూడ పట్టణంలోనూ విస్తృత ప్రచారం చేశారు. నరేంద్ర మోడీ రెండవసారి ప్రధాని కావాలంటే బీజేపీ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని వారు కోరారు. నాలుగున్నర సంవత్సరాల మోడీ పాలనలో కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలు ప్రవేశపెట్టి బడుగు బలహీన వర్గాలను ఆదుకుందన్నారు. దేశ సమైక్యత కోసం, సమగ్రత కోసం బీజేపీని గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు నూకల నరసింహారెడ్డి, బండారు ప్రసాద్, జైపాల్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వీరెల్లి చంద్రశేఖర్, మొరిశెట్టి నాగేశ్వరరావు, భూపతి రాజు, సాంబయ్య, మునికుమార్, రవి తదితరులు పాల్గొన్నారు.